మీరు ఎప్పుడైనా రోమాపత్రిక 8వ అధ్యాయం చదివారా? దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకట సృష్టి మిగుల ఆశతో ఎదురు చూస్తుందట. దేనికోసం అనండి? దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి ఆశతో ఎదురు చూస్తుందట. ఏమని? ఆ భూమి, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రాదులు, నీరు, పంచభూతాలని అనుకుంటున్నాయట. ఒరి వీళ్ళందరూ దేవుని పిల్లలేనా? ఇన్ని వేల మంది మందిరానికి వెళ్ళారు, వీళ్ళందరూ దేవుని పిల్లలేనా? ఏమోరా నాకు అనుమానంగా ఉందని భూమి అంటుందట. నాకు పెద్ద అనుమానం ఉందని సృష్టి అంటుందట. ఒకదాని ఒకదాని మాట్లాడుకొని ఇవన్నీ అసలు వీళ్ళు ఎవరు దేవుని కుమారులు, ఎవరు దేవుని కుమారులు కాదో మనకు అర్థం కావట్లేదు. కానీ అందరి చేతుల్లో బైబిల్లో ఉన్నాయి, అందరు తెల్లబట్టలే కట్టేసుకున్నారు. వీళ్ళు దేవుని కుమారులు ఎవరో అర్థం కావట్లేదు మాకని సృష్టి, భూమి, ఆకాశం, సూర్యేంద్ర నక్షత్రాలు, నీళ్లు అన్నీ ఎదురు చూస్తున్నారు, పంచిపోతాలు. ఎందుకో తెలుసా? అప్పుడు సృష్టి అందట, ఎందుకు మీరు అలా టెన్షన్ పడతారు? ఓ భూమి, ఆకాశమా, సూర్యచంద్ర నక్షత్రాదులారా, ఎందుకు మీరు అలా కలవరపడతారు? అదుగో ప్రభువు మేఘారూఢుడై రాబోతున్నాడు, మధ్యాకాశానికి రాబోతున్నాడు, ఒక బూరధ్వని వినబడబోతుంది. ఆ రోజున ఎవరు ఎత్తబడతారో వారే దేవుని కుమారులు. ఆ వారే ఆయన మహిమగల రాకడలో ఆయన మేఘముల మీద ప్రత్యక్షమైనప్పుడు ఒక బూరధ్వని ఎవరు వినగలుగుతారో వారే దేవుని కుమారులు. ఆ బూరధ్వని విని రెక్కలు ధరించి గువ్వలు గూళ్ళకు ఎగిరినట్లుగా ఎవరు ఎగిరిపోతారో వారే దేవుని కుమారులు. అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు పరలోకం చెప్పిన మాట మీద నమ్మకం ఉంచుకొని దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో ఎదురు. ఎప్పుడొస్తుంది ప్రభా? వీళ్ళందరూ ఏంటయ్యా ఇటు తయారైపోయారు, నిన్ను దేవుడు అంటారు, నీతోనే ఉన్నాను అంటున్నారు, వీళ్ళందరూ ఎవరు ప్రభా? వీళ్ళందరూ నీ కుమారులేనా? నీ కుమారుల ప్రత్యక్షత ఎప్పుడు? నువ్వు ఎప్పుడు వస్తున్నావు? నీ క్వాలిటీ ఎక్కడ బయటకు వస్తుంది? నీ సంతానం, నీ పిల్లలు ఎవరు? మేము ఎదురు చూస్తున్నామయ్యా, అది మాకు కావాలి. ఈ త్రాగుబోతాడు బైబిల్ పట్టుకున్నాడు, ఈ వ్యభిచారి బైబిల్ పట్టుకుంది, మార్పు లేదు, వ్యవహారం లేదు, అసలు వీళ్ళు ఎవరు దేవుని కుమారులు అని సృష్టి అడిగిన ప్రశ్నకు పరలోక వాక్యం చెప్పింది.
ఆయన వస్తాడు, వచ్చినప్పుడు ఆ సంగతి బయలుపడుతుంది. ఆయన ఎప్పుడు వస్తాడా, దేవుని కుమారులు ఎవరా అని చెప్పి ఆ సృష్టి మిగులు ఆశతో ఎదురు చూస్తుందట. ఒకవేళ మధ్యరాత్రి వస్తే వీళ్ళు ఎవరెత్తబడ్డారు మనకు తెలియదు అని రాత్రి పగలు కెలు మలికి వండుకొని సృష్టి అంతా ఎదురు చూస్తుందట. దేనికోసం? మహిమగల రాకడ ఎప్పుడో వస్తుంది, వచ్చినప్పుడు దేవుని కుమారులు వెళ్ళిపోతారు, అందులో ఎవరెవరు దేవుని కుమారులు అని పరీక్షించడానికి ఆ రాకడ సమయం ఆసన్నమైపోతుంది. లేఖనముల నెరవేర్పు కొనసాగించబడుతుంది. నేనైతే ప్రభువును కోరుకుంటున్నాను, ప్రభువా ఈ ప్రయాసలు, ఈ కష్టాలు ఇవన్నీ అనుభవించింది చాలు, నువ్వు త్వరగా రమ్ము. ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్యాలు, ఒత్తిళ్ళు చాలయ్యా, రండి, త్వరగా రండి. ఒకవేళ నువ్వు ఆలస్యం చేస్తే ఎక్కడైనా జారిపోతామేమో, పడిపోతామేమో, పవిత్రతను కోల్పోతామేమో, మరలా నీ నడుమునకు అంటికట్టి ఉన్న మేము దూరం అవుతామేమో. మరి నిన్నెంతకాలం ఆయన నడుమునకు అంటి ఉండనిస్తాడని అడుగుతున్నా. ఆయన నడుమునకు అంటి ఉండనిచ్చిన నడికట్టిని ఏ ఘనత, దీని బిల్డప్ అంత కాదుగా, రేగిపోయింది. ఏసై నడానికి అంటుకట్టుకుని ఉన్నప్పుడు దీనికి ఘనత వచ్చింది, కీర్తి వచ్చింది, ఆరోగ్యం వచ్చిందండి. ఆయన నడుము కట్టుకు అంటుకున్నప్పుడు మరి రోగం పోదా? ఆరోగ్యం వచ్చింది, ఆయుష్ వచ్చింది, చావాల్సింది బ్రతికింది. అవన్నీ నన్ను గురించి అనుకుంటున్నా, ఇంకొక లెవెల్ అంటలే. ఏ పూట కాపోటే ఆరోగ్యం, ఏ పూట కాపోటే ఆయుష్, ఏ పూట కాపోటే సమృద్ధి. మందిరం కడుతుంటే ఏ పూట కాపోటే వనరులు. అరే ఎంత కృప! అనుదినం ఆయనలో ఉన్నది అనుభవిస్తున్నాం. ఈ నడికట్టు ఆయనతో ఉంది కాబట్టి ఆయనలో ఉన్న సారము, ఆశీర్వాదం, జీవము, స్వస్థత ఎప్పుడు ఏది అవసరమైతే అది ట్రాన్స్ఫర్ అవుతుంది మనలోనికి. అది అనుభవిస్తున్నాం, మనము అనుభవిస్తున్నాం, ఈ రోజుకు అనుభవిస్తున్నాం అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుని స్తోత్రం చెప్పండి. నిన్ను ఆయనతోనే ఉండనిస్తాడన్న నమ్మకం ఉండాలి, స్తోత్రం చెప్పండి. అవునా? ఆహా, సరే, అయితే మీ నమ్మకం దేవుడు ఆశీర్వదించును కాక. అయితే ఈ నడికట్టిని ఒకసారి దేవుడు తీసేశాడట. ఎందుకు తీశాడు? మాట వినకపోయినందున. నువ్వు ఆయన మాట వింటే, నేను ఆయన మాట వింటే ఇట్ట అంటి ఉండనిస్తాడు. ఏ ఆమె శబ్దం తగ్గిందే. నువ్వు ఆయన మాట వింటే నిన్ను ఆయన నిన్నిట్ట అంటి ఉండనిస్తాడు. నువ్వు సైతాన్ గాడి మాట వింటే, అవ్వమ్మేమో సైతాన్ మాట వింది, ఆదామేమో పెళ్ళం మాట విన్నాడు. నేను చెప్పేది ఏనండి, ఆదామేమో పెళ్ళం మాట విన్నాడు, అవ్వమ్మేమో ఊరోడు మాట వింది. ఊరోడు మాట విని చెడిపోయింది అవ్వమ్మ.
పెళ్ళం మాటని చెడిపోయినాడు ఆదాము, తల్లి మాటని చెడిపోయినాడు యాకోబు. మోసగాడు ఎందుకు అయ్యాడు? వాళ్ళ అమ్మ చెప్పింది దాన్ని నిన్ను అందుకే. వాస్తవానికి అది మోసం కాదనుకోండి, దేవుని ఏర్పాటు అనుకోండి. అంత లోతుగా మీకు వెళ్ళాలంటే ఇప్పుడు అర్థం కాదు. మరి నువ్వెవరు మాటని చెడిపోతావు? నువ్వెవరు మాట వింటున్నావు? ఎవరి మాట వింటున్నావు? ఒకవేళ యాకోబు, నేనంటాను, యాకోబు తన తల్లి మాట వినకుండా ఉన్న ఆ జ్యేష్ఠత్వం దేవుడు యాకోబుకి ఎలా ఇవ్వాలో దేవునికి తెలుసు, ఇవ్వగలడు. ఆయన ప్రణాళికలు వేరు. మనం దొంగ మార్గాల్లోకి వెళ్తాం మనం. నువ్వెవరి మాట వింటుంటే నిన్ను ఆయన అంటే వండిస్తాడా అని అడుగుతున్నా. ఆరాధనకి వెళ్దామంటే ఇవాళ వద్దులేండి అంటే దీంట్లో పనికి మాలింది, ఆగిపోతాను. వెళ్దామండి అంటే వద్దు ఆగో అంటాడు ఆ పనికి మాలినోడు, ఆగిపోతావు. మరి నువ్వు నీ భార్య మాట, నీ భర్త మాట, నీ ఎవరి మాట, ఊరోళ్ళ మాట వింటే ఎవడెవడు సమస్య వస్తే నువ్వు మందిరానికి రావడం ఆగిపోతావు. ఊరోళ్ళ మాటని పాడైపోయే నిన్ను, దేవుని మాట విని నిన్ను ఎంతసేపు ఉండనిస్తాడని అడుగుతున్నా. మాట విననందుకేగా పెందల కడనే లేచి ప్రవక్తలను పంపిన ప్రవక్తల మాట విననందుకేగా ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని, తన కంటి ఉండనిచ్చిన జనాంగాన్ని పక్కన పెట్టేశాడు. మరి నువ్వెవరి మాట వినో పాడైపోతుంటే నా మనసు చెప్పిన మాట విన్నానండి. అందుకే అట్లాంటి కంత్రి నాన్సెన్స్ దొరికింది జీవితానికి. రాత్రి వాళ్ళు నిద్ర ఏంటంటే నీ బ్రతుక్కి ఏదో టెన్షన్తో బతకటం కాదు. చిట్ అంటే చిట్, స్టాండ్ అంటే స్టాండ్. నువ్వు కోరుకున్నావు అమ్మా, నీ మనసులో శాంతి లేదు, సమాధానం లేదు. నీ మనసు మాట విన్నావు, పాడైపోయావు. ఇలా నీ మనసు మాట, లోకుల మాట, స్నేహితుల మాట విని పాడైపోతుంటే నీకు నిద్ర ఎట్ట వస్తుంది? దేవుని మాట వింటే ఎంత బాగుంటుంది. ఎవరి మాట విని ఇంకా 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 లోకానికి దగ్గర అయిపోతున్నావు, దేవునికి దూరం అవుతున్నావు. ఓ ఇష్టవేళ నీతో దేవుని వాక్యము నీతో మాట్లాడుతుంది. ఆయన మాట వినందుకు అదుగో ఆ నడికట్టును తీసి పారవేశాడు, పనికిరానిది అయిపోయింది. మరి దేవుడు నీతో మాట్లాడిన మాట విన్నావా? మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 19వ వచనం. నీవు ఎందుచేత యెహోవా మాట వినక
దోపుడు మీద ఎగబడి
దోపుడు మీద ఎగబడి.
ఆయన దృష్టికి కీడు చేసి.
ఇశ్రాయేలు యొక్క ప్రథమ రాజే వీళ్ళనేమో దేవుడు యాజక సమూహంగా మార్చాడు. యాజక రూపముకు రాజ్యంగా మార్చి ప్రపంచానికి పరిహారం చేయగలిగిన వారు మీరేరా, మీ ద్వారానే ప్రపంచానికి పరిహారం జరుగుతుంది. పాప పరిహారమైన మీ ద్వారే, లేఖనములైన ప్రవచనాలు ఏదైనా మీ ద్వారానే అని చెప్పి దేవుడు వారిని తీర్చిదిద్దితే ఆ ఇశ్రాయేలీల ప్రథమ రాజైన సౌలు చేసిన పని ఏంటో తెలుసా? యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడిపోయాడు అంటండి. అన్యాయంగా సంపాదించాలని కోరుకున్నాడండి మనోడు. ఇశ్రాయేలు ప్రథమ రాజే దేవుని మాట వినలేదు. అలా వస్తే ఆ మొదటి మనుషుడైన ఆదామే అతనికి సహకారిగా ఉన్న అవ్వే ఆయన మాట వినలేదు. మరి నువ్వు ఆయన మాట వింటున్నావా బిడ్డ? పరిస్థితులు మారిపోతున్నాయి. నేను చెప్తున్నా, నువ్వు కూడగట్టుకున్న లక్షల కోట్ల రూపాయలు నీ ప్రాణాన్ని బ్రతికించలేవు. దేవుని మందిరానికి ఇవ్వటానికి ఏడుతున్నావు చూసావా? నువ్వు కూడబెట్టుకున్న ఆస్తి కానీ, నువ్వు కూడబెట్టుకున్న వెండి బంగారాలు కానీ, నువ్వు కూడబెట్టుకున్న ఐశ్వర్యం కానీ నీ ప్రాణాన్ని రక్షించదు. రెడీగా ఉండు. లైవ్లో వింటున్నా, ఎక్కడ వింటున్నా, నేను అనలా, బైబిల్లో చెప్పింది, వారి వెండి బంగారములు ఆ దినమును రక్షించలేవు. దేవుని మాట వినక ఆస్తి మీద కూడగట్టాలని, అన్యాయపు సిరి వలన గొప్పవారు అవ్వాలని, ఇదిగో ఏదో చేయాలని దోపుడు మీద ఎగబడుతున్నావు. పరిశుద్ధ దినమున కూడా దొంగలిస్తున్నావు. పరిశుద్ధ దినమున ఆయన సన్నిధిని ఉండవలసిన దినం కూడా నువ్వు అడగలేవా నీ పై ఆఫీసర్ని? అయ్యా ఆదివారం పూట నన్ను వదిలేయండి, మిగిలిన రోజు నన్ను తీసుకోండి. ఒక దండం పెట్టుకోలేవా? ప్రభుని అడగలేవా? దోపుడు మీద ఎగబడుతున్నావు. దేవుని మాట వినక దోపుడు మీద ఎగబడుతున్నావు. దేవుని మాట వినక దేవుని సన్నిధికి రావాల్సిన దేవుని భాగాన్ని కూడా నీవు నీ బిడ్డలు అనుభవించి ఆ దేవుని భాగము, ప్రతిష్ఠిత భాగం, ఆ దశమ భాగం కూడా నీవు నీ సంతానమే ఉపయోగిస్తున్నారు. దోపుడు మీద ఎగబడుతున్నావు. క్రొత్త నిబంధన ప్రకారం నీ దశమ భాగం ఆయన ఇంపార్టెంట్ కాదనుకో, కాదు, నీ అర్పణ ఆయనకు అవసరం లేదు. నువ్వు కావాలి మొదట. నువ్వు ఆయన సొంతమైనప్పుడు నీవన్నీ ఆయన అవుతాయి. ఇది కొత్త నిబంధన చట్టం. ఆయన మాట వింటున్నావా? ఆయన మాట వింటున్నావా? ఏది నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని ప్రభు తట్టు త్రిప్పటానికి వారితో మాట్లాడుతున్నావా తల్లి నీవు? ఏదో ఒక ముక్కు గాలి వేసి వాళ్ళని కూడా లాక్కు రావాలా? వద్దు. నీ పిల్లలకు దండం పెట్టు, నీ కుమార్తెకు దండం పెట్టు, నీ బిడ్డలకు దండం. అరే నా మాట వినపోయినా పర్లేదు, ప్రభు మాట వినండి అయ్యా. నిన్నెందుకు రక్షించాడు అన్య జనాంగంలో నుండి? నీ బిడ్డలను నరకానికి వెళ్ళనీయకుండా చేస్తావని, నీ భర్తను నరకానికి వెళ్ళకుండా చేస్తావని, ఇప్పటికే నీ ఇంట్లో ఉన్న వారిని రక్షించడానికి మరణపు ముళ్ళు పెట్టవలసి వచ్చిందే, అలా అందరికీ పెట్టాలా? వద్దా? ఒక తల్లిగా దండం పెట్టారే, దేవుని సన్నిధికి రండి బిడ్డ. దేవుని కన్నా ఎక్కువ కాదయ్యా, నా మాట కాబట్టి దేవుని మాటకు లోబడండి కొడుకా, దేవుని మాటకు వినండి బిడ్డలారని మీ కుమార్తెలకు, కోడండ్రకు, అల్లుండ్రకు ప్రభుని గురించి చెప్పండి అమ్మా. నరకాగ్నికి వెళ్ళని వద్దు, రాబోతున్న నాశనముల ఉక్కిరి బిక్కిరి అయ్యేటట్లు చేయొద్దు. దేవుని మాట వింటున్నావా?
వినక మొదటి మనుషుడైన ఆదాము వినలేదు, అవ్వ వినలేదు. అసలు ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు కొనుక్కొని అన్నీ చేస్తే వీళ్ళు ఇందులో ఈ మొట్టమొదటి రాజు ఏం చేశాడు? యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడ్డాడంటండి. దోపుడు మీద ఎగబడ్డా, అమాలీకులు దోసుకోవటాన్ని, అమాలీకుల ద్వారా వచ్చింది దోసుకోవడానికి ఇష్టపడ్డాడట. మీలో ఎంతమంది న్యూ ఇయర్ మొదటి పునరుద్ధాన ఆదివారంలో అయిపోయింది 2024, 2025. ఈ సంవత్సరం నీ నిర్ణయం ఏంటి? ప్రభు విషయమైన నీ నిర్ణయం ఏంటి? బలమైనదిగా ఉండాలి, స్థిరమైనదిగా ఉండాలి, కదల్చబడినదిగా ఉండాలి. ప్రభా, గడిచిన సంవత్సరాల్లో నీ మాట వెనుక నేను తప్పిపోయాను, నీ మాట వెనుక అయ్యా దోచుకోబడ్డాను, నీ మాట వెనుక కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకున్నాను, నీ మాట వెనుక నిన్ను అంటి ఉండవలసిన నేను నీకు దూరం అయిపోయాను. అసలు నిన్ను అంటి ఉండేటట్లు చేసుకున్నావయ్యా, నిన్ను అంటి ఉండేటట్లు చేసుకున్నావయ్యా, నీ నుండి నన్ను వేరు చేయకుండా అంటుకట్టుకున్నావయ్యా, ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టావయ్యా. కానీ నేను లోకమునకు దగ్గరై నేనే నీకు దూరం అయిపోయాను, నిన్ను విడిచి ఉండలేనయ్యా. నీతో నేనంటే ఉండటానికి నీ మాట వింటానయ్యా అని ఈ 2025 సంవత్సరంలో ప్రారంభ పునరుద్ధాన దినాన ఒక డెడికేషన్ చేసుకుంటావా? ఒక తీర్మానం చేసుకుంటావా? అయ్యా, ఎవరి మాట విని, ఒక ముఖ్య స్నేహితుని మాట విని, స్నేహితురాలి మాట విని, ప్రేమికుడి మాట విని, ప్రేమికురాలి మాట విని, మూర్ఖురాలైన యెజెబెలు బలాగా నా భార్య మాట విని, ఆదాము భార్య అయిన అవ్వ మాట విని, ఆదాము యెజెబెలు మాట విని అహాబు చెడిపోయినట్లు నా ఇంట్లో ఉన్న దానివల్ల నేను ఆ మాట విని చెడిపోయానయ్యా. నిన్నంటి ఉండవలసిన నేను నీకు దూరమయ్యానయ్యా. నా భర్త మూర్ఖత్వం వల్ల, అతని వ్యసనాల వల్ల ప్రభువా నిన్నంటి ఉండవలసిన నేను నీకు దూరమయ్యానయ్యా. క్షమిస్తావా? ఒక బలమైన తీర్మానం చేసుకుంటున్నానయ్యా. నన్ను అంటి ఉండనివ్వయ్యా, నన్ను అంటి ఉండనివ్వయ్యా. నిన్ను అంటి ఉండనికపోతే నేను పాడైపోతా, చెడిపోతా, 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 పనికిరాని దాన్ని అయిపోతా. నన్ను నీతో అంటి ఉండని అయ్యా.